Honourable
ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ మాట్లాడతారు. దాని తర్వాత కార్పొరేటర్స్ మాట్లాడతారు. తప్ప అందరితో మాట్లాడిద్దాం, అందరితో మాట్లాడిద్దాం, అందరితో మాట్లా అందరి సజెషన్స్ తప్ప తప్పకుండా తప్పకుండా అందరితో మాట్లాడిస్తాను, అందరితో మాట్లాడిస్తాను.
honourable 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 mayor, madam mayor గారు,
కూర్చోండి.
honourable honourable mayor, madam mayor, I haven't started, ma'am.
Shravan గారు, please finish it in two three minutes. No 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 whatever it is, whatever it is, my request my request to you my request to you is, please, we are trying to give everybody a chance కాబట్టి try to respect the house, that's it.
I'm for the first time coming into అమ్మ ఇరవై ఏళ్ల పోరాటం తర్వాత మొట్టమొదటిసారి ఒక ప్రజాప్రతినిధి సభకు వచ్చిన, allow me to talk. Honourable madam, honourable honourable mayor గారు, హానరబుల్ డిప్యూటీ మేయర్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, గౌరవ కార్పొరేటర్లు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఒక హిస్టారికల్ ఘట్టంలో ఈరోజు ఈ సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో మాట్లాడే అవకాశం కలిగించినటువంటి ఒక మేయర్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదం తెలియజేస్తా ఉన్నాను. End of the day, we are all the custodians of the Constitution. We may represent different political parties, different ideologies, but all of us are supposed to protect the Constitution, protect the democracy, and protect the rule of law. But unfortunately, the notification, Gazette notification, which was introduced on nine twelve twenty twenty-five, is violative of the Constitution, violation of the G H M C uh, nineteen ninety-six Act, and the very spirit of democracy ni scuttle చేస్తున్నట్టుగా ఉంది. And we seriously raise an objection against it, ma'am. రెండవది ఏంటి అంటే మ్యామ్, గౌరవ ముఖ్యమంత్రి గారు త్రీ ట్రిలియన్ ఎకానమీ, నరేంద్ర మోడీ గారు పది ట్రిలియన్ ఎకానమీ అన్నప్పుడు, వీరు కూడా త్రీ ట్రిలియన్ ఎకానమీ అన్నప్పుడు we all felt happy. I mean, Telangana has to grow. And దాన్ని కొనసాగింపుగానే ఈరోజు ఇంత పెద్ద ఈ యొక్క పరిణామాన్ని ముందుకు తీసుకొచ్చినారు అని చెప్పని భావిస్తా ఉన్నాను. But this three trillion economy, if you really want achieve, this cannot happen with one or two individuals. It will happen with the people. దాదాపు ఇవాళ హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక one third population of Telangana ఇక్కడ ఉంటుంది. ఐదు పర్సెంట్ జీడిపికి మనం నేషనల్ జీడిపికి తెలంగాణ కాంట్రిబ్యూట్ చేస్తుందంటే దాంట్లో సగానికి ఎక్కువ హైదరాబాద్ నుంచి పోతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక మార్పులు చేర్పులు బాధ్యతాయుతంగా, రాజ్యాంగబద్ధంగా, రూల్ విరుద్ధంగా చేయకూడదు. రూల్స్తో చేయవలసిన అవసరం ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ రకంగా చేయలేదని చెప్పడానికి నేను బాధపడతా ఉన్నాను. రెండవది ఏంటంటే అమ్మ, this seventy fourth, madam, pardon me if in case I'm calling you అమ్మ, it's I'm not used to this parliamentary language.
డెబ్బై నాలుగవ రాజ్యాంగ అధికరణతో మనం ఇవాళ అందరం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఆ స్ఫూర్తికి విరుద్ధంగా వీరు ఈరోజు యాక్ట్ పట్టుకొచ్చినారు. రాజీవ్ గాంధీ గారు, the great leader of this country, brought in this seventy fourth constitutional amendment with an intent to strengthen the democracy. పార్లమెంట్లో, అసెంబ్లీలో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలంటే గ్రామ స్థాయిలో, అర్బన్ లోకల్ బాడీల స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని చెప్పని, అంటే ప్రజల భాగస్వామ్యంతో ప్రజలు నిర్ణయించుకొని వాళ్ళ విధి విధానాలు తయారు చేసుకోవాలని చెప్పని, ప్రజలకు సంబంధం లేకుండా, ప్రజలతో చర్చలు చేయకుండా వాళ్ళ డెమోక్రాటిక్ మొత్తం ప్రాసెస్ను, డైనమిక్స్ను జిహెచ్ఎంసీ ఆఫీసర్లో లేకపోతే సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సంబంధించిన వాళ్ళు చేంజ్ చేస్తే you are deducing Rajiv Gandhi seventy fourth constitution amendment. One mistake does not justify the other. One mistake does, does not justify the other.
Venkateshwar Reddy garu, see this is, please let everybody speak.
కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా అమ్మా? commissioner గారు, can we get some water? రెండవది మేయర్ గారు, రెండవది మేయర్ గారు, మేయర్ గారు రెండవది రెండవది
Please, I want every, please, please, please.
Mayor గారు రెండవది ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, గౌరవ గౌరవ కమిషనర్ గారు గౌరవ కమిషనర్ గారు అన్న ఇది మన అందరికి గౌరవ కమిషనర్ గారు గౌరవ కమిషనర్ గారు గౌరవ కమిషనర్ గారు మాట్లాడుతూ గౌరవ కమిషనర్ గారు మాట్లాడుతూ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ తో ఈ యొక్క మొత్తం వ్యవహారం అంతా కూడా నడిచింది, వాళ్ళ సూచనల మేరకు ఈ గజెట్ తీసుకొచ్చినామని అన్నారు. And I want question this government. What is the constitutional sanctity of Center for Good Governance? What is the constitutional sanctity? It is a research institution which functions like an advisory body. An advisory body conducts a constitutional duty without consulting democratically all the corporators, all the M L As, and all the uh, respected ex officio members. So therefore, therefore, therefore,
నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను. No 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 today Venkateshwar garu, Baba garu, and also requesting all the corporators from this side, ఒకళ్ళు మాట్లాడు. No no please, you cannot disturb. ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పాలి అనుకున్నది మనం డిసైడ్ చేసుకున్నాం. Will take the opinions and suggestions. సరే, అదే మాట్లాడతారు. Okay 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 అదే అదే ఓకే ఓకే మీ మీరు డిస్టర్బ్ చేయకపోతే వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయరు. Please do not disturb. No, let us. నేను ఏం చెప్పాను, అందరం కూడా
అమ్మా, సెంటర్ ఫర్ ఇది వాస్తవంగా ఇంత పెద్ద ఇంత పెద్ద చారిత్రాత్మకమైనటువంటి ఒక నిర్ణయం, తెలంగాణ స్థితిగతులను, ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చివేసేటువంటి ఒక రాజకీయ ముఖ చిత్రాన్ని, సామాజిక ఆర్థిక రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చివేసేటువంటి ఒక నిర్ణయాత్మకమైన ఘట్టం. ఈ ఘట్టాన్ని ఈ ఘట్టాన్ని ఒక అడ్వైజరీ బాడీ ఒక అడ్వైజరీ బాడీ ఒక
శ్రవణ్ గారు, మీరు just give us your suggestions, what are the things that you want us to do.
this is అమ్మా అమ్మా this is not fair.
Don't, no no that's what all the no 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 I want I I do Shravan గారు, you just give me some suggestions, give me some suggestion.
If you don't want me to speak, I go away. అమ్మా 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 నన్ను నన్ను అసలు పాయింట్ లేదు రానియట్లేరు మీరు నాకు. I'm you are not allowing me to complete అమ్మా. You are not allowing me to complete అమ్మా.
No no give us some suggestion.
అమ్మా, you give me a chance to complete అమ్మా. నేను I finish in three minutes. You you ask them to complete.
No no please please take two minutes and complete it, and I want you to give suggestions, please.
అమ్మా, రెండు మూడు విషయాలు, ముఖ్యమైన విషయాలు. అమ్మా, Centre for Good Governance Centre for Good Governance is not a constitutional body. ఇంత పెద్ద కాన్స్టి ఇంత పెద్ద కాన్స్టిట్యూషనల్ ఎక్సర్సైజ్ జరుగుతున్నప్పుడు ఒక అడ్వైజరీ బాడీతో వాళ్ళు రూముల్లో కూర్చొని నిర్ణయం తీసుకుంటే, I'm not too sure whether commissioner గారు himself is aware. Just as I really salute you, ma'am, for your greatness and honesty, you accepted that you also are not aware. If the first citizen of Hyderabad does not know how the delimitation has been done, I assume that the commissioner also is not aware. That means somebody sitting in Jubilee Hills has written something and then sent and then being enforced or not. It is anti-democracy, anti-constitutional and anti seventy-fourth, seventy-fourth constitutional amendment.
And Shravan garu, yeah, sit down.
చివరిగా అమ్మ, నేను ఇంకొక విషయం అమ్మ అమ్మ
Anybody from, no no I think I think you have to end right there. No, as you said, thirty seconds, thirty seconds only.
ఓ అమ్మ అమ్మ ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం. అమ్మ, ఇది మా అమ్మ, నేను కార్పొరేటర్ అయ్యేది లేదు, పోయేది లేదు. కాకపోతే నేను చెప్పి నేను వీళ్ళందరి కోసమే చెప్తున్నా ఇది. ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట అమ్మా.
Venkateshwar గారు కూర్చోండి, do not disturb. ఇప్పుడు నేను ఏమన్నాను, ఒకళ్ళు మాట్లాడినప్పుడు ఒకళ్ళు రెస్పెక్ట్ చేయండి. Yes, he's finishing in thirty second. వాళ్ళు అరుస్తున్నారని మీరు అరవకండి, please sit down.
అమ్మ ఒక్క నిమిషం, అమ్మ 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 ఒక్క నిమిషం
Yes, please sit down. నేనున్నాను కదా కంట్రోల్ చేయడానికి, you please.
అమ్మ. ఈరోజు
Yes, I'm here to control, right? Please sit down. అందరికీ
మా ఒక ఒక ఇంపార్టెంట్ ఒక ఇంపార్టెంట్ అంశం మ్యామ్, మేడం ఒక ఇంపార్టెంట్ అంశం. కమిషనర్ గారు మాట్లాడుతూ కోటి ముప్పై నాలుగు మంది పాపులేషన్ అన్నారు మ్యామ్, ముప్పై నాలుగు లక్షలు ఇది వారు చెప్పినారు. And I expect that this delimitation should be done in accordance with the rule of law. Rule of law ఏం చెప్తుందో ఒకసారి నేను కమిషనర్ గారిని దయచేసి గుర్తు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏమంటా ఉందంటే, the variation in population in the wards shall not be more than ten percent of the average population of the ward, ten percent. ten percent of the average population of the ward as far as possible. ఈ సూత్రం ఏంది? I don't know whether C G G has understood or the G H M C which has given the notification has understood or not. But if I truly get into this, what I understand is, ఈ కోటి ముప్పై నాలుగు లక్షల మంది డివైడెడ్ బై మీ లెక్క ప్రకారం మూడు వందల వార్డులు ఎంత వస్తుందమ్మా? నలభై నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మంది వస్తారు. కంప్లీట్ చేయనియండి, ఒక్క నిమిషం ఆగండి. ఆగ, అక్కడ కూడా వస్తా, అక్కడ కూడా వస్తా, అక్కడ కూడా వస్తా, అక్కడ కూడా వస్తా.
Rajasekhar గారు, రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు, రాజశేఖర్, రాజశేఖర్ గారు, I will give you chance. Rajasekhar గారు, రాజశేఖర్ గారు, I'll give you a chance. I'll give you a chance.
ప్రజాపాలన అంటారు, పారదర్శక పాలన అంటారు, ఇంత భయం ఎందుకు?
Rajasekhar గారు next. I'll give you a chance. Rajasekhar గారు next.
Why are you so afraid? Why are you so afraid? Let truth come out. తమాషా చేస్తారేంటి?
Shravan గారు, you speak, you you speak, you speak, you speak.
అరే ట్రూత్ కానివ్వండి, తమాషా ఏంది? అరే నాకు అర్థం కావట్లేదు. ఏమైనా ఏమైనా పార్టీ మీటింగ్ ఇది? ఇది పార్టీ మీటింగా? గాంధీ భవన్ మీటింగ్ ఇది? వాట్ నాన్సెన్స్ చేసేసి అర్థం ఉండాలా? ఏమైనా ఫిష్ మార్కెట్ ఇది? కార్పొరేషన్ ఇది?
బాబా గారు, రాజశేఖర్ గారు, I'll give you a chance. Let him conclude. I'll give you a chance.
అమ్మా నేనేమంటున్నా, మా వెంకట్ గారు కానీ బాబా ఫసియుద్దీన్ గారు కానీ మాట్లాడియండి. నేనేమంటున్నా అమ్మా, ఈ మ్యాప్ చూడండి. ఈ
No, no, ఏ సభ్యులు లే ఏ నో నో అన్న ఒక్క నిమిషం శంకర్ యాదవ్ గారు, ఏ సభ్యులు మాట్లాడినా అదే నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అందరు సభ్యులకి ఈ రోజు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్లీజ్ లిసన్. ఒకళ్ళు మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకండి, వాళ్ళ మాట వినండి. నెక్స్ట్ మీకు మైక్ ఇచ్చినప్పుడు మీరు కౌంటర్ ఇవ్వండి. కానీ you cannot get up from the chair like that. You cannot get up from the chair like that. And then ఒకళ్ళు మాట్లాడుతున్నప్పుడు you should not be disturbing. You should not be. I give the I give you the mic. మీరు ఆ టైంలో మాట్లాడాలి. Do not disturb, do not disturb.
ధన్యవాదం మేయర్ గారు. మే- మేయర్ గారు మేయర్ గారు ఈ మ్యాప్ మీరు ఈ మ్యాప్ మీరు ఈ మ్యాప్ మీరు చూడండి మేయర్ గారు. మీరు ఈ మ్యాప్ కనుక చూసినట్లయితే ఈ ఈ మ్యాప్ కనుక చూసినట్లయితే ఇంత భయం ఎందుకు పడుతున్నా నాకు అర్థం కావట్లా.
Please, please.
వా- ఈ ఈ ఈ ఈ ఈ మ్యాప్ చూస్తే ఈ మ్యాప్ లో మీరు వార్డ్ నెంబర్ వన్ సైజ్ ఏంటి, మిగతా మధ్యలో ఉన్నటువంటి ఒక వార్డుల సైజ్ ఏంటి ఒకసారి చూడండి. ఒకటి ఒకటి నీకు అసలు కా- అంత డీటెయిల్స్ ఎక్కడవన్నా? బాధ ఏంటంటే ఆ డీటెయిల్ లేవు. గమ్మత్ ఏంటంటే ఓ ఇష్టారాజ్యంగా చేసినారు. గంత డీటెయిల్స్ ఇస్తే చర్చ ఎక్కడిది? గంత డీటెయిల్స్ ఇస్తే చర్చ ఎక్కడిది? నేను ఒక మాట అడుగుతా ఉన్నామా, why is that the C G G report is not tabled in this house? ఏ చదువుకున్నారు కాదా ఇక్కడ ఉన్నదంతా? మాకు తెలియదా సిజిజి రిపోర్ట్ ఎట్లా చదవాలని చెప్పని? ఎందుకు ఆ రిపోర్ట్ టేబుల్ చేయలేదు? ఒకటి. రెండవది అమ్మ ముఖ్యమైన point madam, it's a law point please. ఒక వస్తానా వస్తా వస్తాను. ఇంకా థర్డ్ అమ్మ ముఖ్యమైన పాయింట్ అమ్మా, ముఖ్య అన్న అమ్మ, you have to allow your అమ్మ, you should control the house, you should regulate the house,
No no Shravan no, you should conclude soon. No no అందరు కూడా quiet please, you should conclude.
you should regulate the house.
ఒక సెకండ్, ఒక సెకండ్ మేడం. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎప్పుడు కౌన్సిల్ జరిగినా ప్రతిసారి గొడవలు ఇవన్నీ జరుగుతుంటాయి. వాళ్ళు వాంటెడ్లీ ఒక పదిహేను ఇరవై మంది ఇప్పుడు మేము మా- మాకు చేయనీకి రాదా? అనవసరమైనటువంటి ఇప్పుడు ఎవరిని గ- ఇప్పుడు గవర్నమెంట్ మనం విమర్శిస్తున్నాం. ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ చెప్తుంటే అంత తొందర హడావుడి, ఇప్పుడు వాళ్ళు అరవడము వీళ్ళు అరవడం ఇది అంతా లేనిపోంది. మూడ్ ఆఫ్ the house చూసి వాళ్ళ అభిప్రాయాలు చెప్పడానికి అవకాశం మీరు ఇస్తున్నారు, అందరికి ఇస్తారు. వాళ్ళకి ఏదైనా అభిప్రాయం ఉన్నప్పుడు వాళ్ళకి మైక్ ఇచ్చినప్పుడు చెప్పమని చెప్పండి. అనవసరంగా అల్లరి అల్లరి.
మేడం, ఒక పని చేయండి. కాంగ్రెస్ వాళ్ళకి ఎవరు అయితే లేచి మాట్లాడుతున్నారో వాళ్ళు మాట్లాడియండి, మేము కూర్చుంటాము.
కూర్చుంటాం. వాళ్ళు మాట్లాడిన తర్వాత మేము మరి అట్లనైనా చేయండి.
Okay okay
లేకపోతే లేకపోతే ఒక పని చేయండి. లేకపోతే ఒక నిమిషం, ఒక ఒక నిమిషం.
ఎవరు చేయరు. టూ థౌజండ్ నైన్లో నూట యాభై.
లో- లేకపోతే ఏం చేయండి, మేము అందరం బయటికి వెళ్ళిపోతాం. బీజేపీ, ఎంఐఎం, మేము అందరం బయటికి వెళ్ళిపోతాం. వాళ్ళతో మాట్లాడుకోండి మరి.
no no please, మీరు అందరు కూడా please, this is a request all of you, కొంచెం రెస్పెక్ట్ చేయండి.
ఏది?
అట్లా లేచి అరవడం కాదు, ఇది డీలిమిటేషన్ కోసం, ఎవ్వరి ఇంట్రెస్ట్ కాదు. ఇది రాజకీయాల అతీతంగా ఈ రోజు delimitation for all the corporators concern గురించి మాట్లాడుతున్నాం కాబట్టి you should respect the house and respect every speaker please. మీకేమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే నేను ఎప్పుడైతే మైక్ ఇస్తానో అప్పుడు మీరు మాట్లాడాలి. డోంట్ ఉట్టిగే లేచి అరవాలా అన్నట్టు చేయకండి. రెస్పెక్ట్, because entire అందరూ కూడా ఇవాళ హౌస్ లో ప్రెసెంట్ ఉన్నారు ఇక్కడ.
హానరబుల్ మేయర్ గారు, రూల్ ఫైవ్ ఎట్లా వయలేషన్ అయిందో నేను తమ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఒక కోటి ముప్పై నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడు దాన్ని మూడు వందల డివిజన్లతో కనుక డివైడ్ చేసినట్లయితే నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు. రూల్ ఏం చెప్తుంది అంటే రూల్ ఐదు, it there could be a variation plus or minus of ten percent. అంటే నల్ నాలుగు వేలు కలిపితే యాభై వేలన్నా కావచ్చు, నలభై వేలన్నా కావచ్చు. But it cannot be like twenty thousand, ten thousand, eighteen thousand and sixty thousand and seventy thousand. Where is the rule allowing the G H M C or the Center for Good Governance to come up with such kind of an illegal, irrational classification of delimitation? చెప్పండి. ఇది violation of rule number five. తర్వాత ఇంతకుముందు పెద్దలు దానం నాగేందర్ గారు కూడా మాట్లాడారు. మీరు ఏ సెన్సెస్ వాడినారు? టూ థౌజండ్ లెవెన్ పాపులేషన్ తీసుకుంటున్నారా? జాగ్రఫికల్ టెరిటరీని మాత్రమే కన్సిడర్ చేస్తున్నారా? చట్టం ఏం చెప్తా ఉంది? You have you cannot selectively pick and choose the law. Law has to be in an integrated manner. You have to apply. దాని ఇష్టం వచ్చినట్టుగా నాకు ఇష్టం వచ్చింది పిక్ చేస్తా, ఇష్టం వచ్చింది పిక్ చేయనని అధికారం చట్టం చెప్పదు. ఎందుకంటే అమ్మ ఇక్కడ కొట్లాడుకొని అరుచుకున్న తర్వాత రేపు ఎవరో కోర్టుకు పోతే కోర్టు కొట్టేస్తుంది. అట్లా కొట్టేయకుండా ఉండాలంటే తెలివి కళ్ళ వాళ్ళు, మేధావులు ఇంతమంది ఉన్నారు కాబట్టి let's come up with proper law which which will stand the judicial scrutiny. మీరు ఆరు ఏం చెప్తా ఉంది? మీరు జాగ్రఫికల్ టెరిటరీ అన్నారు, మరి పాపులేషన్ ఎందుకు కన్సిడర్ చేయరు మీరు? నాకు తెలియదు ఇవాళ, నాకు తెలియదు ఇవాళ, నాకు నా డివిజన్ లో ఎంతమంది పాపులేషన్ నాకు తెలియదు. Why so secrecy? I don't understand. Why so secrecy? What is the confidentiality? ఇది ప్రజల డేటా కదా. నేను ఒక్క మాట చెప్తామా, with pain I'm telling you this as someone who has entered into politics with lot of noble idea. నేనేం పెద్ద రాజకీయ నేపథ్యం నుండి కాదు, కార్పొరేట్లో పనిచేసుకున్నాను, రాజకీయంకి వచ్చిన. ఇవాళ జిహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే యాభై శాతం ఓట్లు వేస్తలేరమ్మా. మొన్న అసెంబ్లీ మన నవీన్ పోటీ చేసినప్పుడు యాభై శాతం వేయలే ఓట్లు. We are losing respect because of this. We are diluting the laws, we are diluting the democratic decorum. మేము తప్పు చేయొచ్చు, అధికారులు తప్పు చేయొద్దు. That's what we are trying to say. ఒకటి. రెండోది ఏంటంటే ఏ డేటాను బేస్ తీసుకున్నారో ఇంతవరకు తెలియదు. ఇంకొక పాయింట్ ఏంటమ్మా, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అమ్మా, Hyderabad is known for Ganga Jamuna Tehzeeb. Ganga Jamuna Tehzeeb. We all live like brothers and sisters for years, centuries. This government somewhere along made an effort to destroy that. I live in Shaikpet. Kausar bhai को मालूम, बलाला साहब भी बोल रहे थे वही बात.
అమ్మ, షేక్పేట గ్రామం ఒక పదిహేను బూతులు ఉంటాయి, దాన్ని తీసుకెళ్ళి ఓయి కాలనీ ఇంకో దగ్గర, ఇట్లా అందరం కలిసి ఉన్న వాళ్ళను విభజిస్తా ఉన్నారు. That means you are destroying the very fabric of the constitution, secular fabric of the constitution. మీరు పాపులేషన్ ను క్రైటీరియా తీసుకోరు, జాగ్రఫికల్ టెరిటరీను ప్రాపర్గా తీసుకోరు, మీరు సిజీజీ ఒక అన్కాన్స్టిట్యూషనల్ బాడీతో మొత్తం వ్యవహారం అంతా నడిపిస్తారు, దాన్ని మూడు వందలు అని చెప్పని రుద్దేసే ప్రయత్నం చేస్తారు. అమ్మ, ఇంకొక చిన్న మాట, on on second ordinances were brought in. దయచేసి నేనేం రాజకీయ విమర్శ కోసం చెప్పట్లే, చట్టం గురించి మాట్లాడుతున్నాం, ప్లీజ్. సెకండ్ రెండో తారీఖు నాడు ఆర్డినెన్స్ వస్తాయమ్మా. In six days of time the entire delimitation is over. On ninth the delimitation notification comes. Ordinance వస్తుంది, ఆ ఆర్డినెన్స్ తప్పు. ఇరవై ఏడు అప్రజాస్వామికంగా డిక్టటోరియల్గా మెర్జ్ చేసిన వేరు ముచ్చట. మీరు రెండో తారీఖు నాడు అది చేసిన తర్వాత తొమ్మిదో తారీఖు నాడు డీలిమిటేషన్ వార్డ్స్ ఎట్లా వస్తాయి? How is it humanly possible? How is it humanly possible? ఎవరిని మాట్లాడినారు? ఎవరితో చర్చ చేసినారు? ఏం డిస్కషన్ చేసినారు? ప్రజలతో సంప్రదించడం లేకుండా సీజీలో కూర్చొని కంప్యూటర్లో గూగుల్లో if delimitation is done, violating the entire rule position, this is an illegal gazette. This has to go. ఇది this has to go, this has to go. అప్పుడే ప్రజాస్వామ్యం. నేనేమంటున్నాను, ఇది మూడు వందలు కాదు నాలుగు వందలు చేద్దామంటే చేద్దాం, we are with you. Three trillion కాదు ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ చేద్దాం. After all Telangana, we all fought for Telangana. Telangana కోసం ప్రాణమిస్తేందుకు సిద్ధమై కొట్లాడిన వాళ్ళు. తెలంగాణ వస్తే ఐదు ట్రిలియన్ కాదు పది ట్రిలియన్ చేద్దాం. But the point is, let's behave democratically, let's protect the constitution, let's respect our people who are our voters. By doing so you are tampering with my voting right. నేను ఎక్కడ పుట్టినో ఎక్కడ ఇల్లు ఉందో అక్కడనే ఓటేసేది పోయి ఇంకో దాంట్లో కలిపితే you are you are destroying my democratic spirit. ఇది అన్యాయం, తప్పు. ప్లీజ్ దయచేసి అమ్మ మేయర్ గారు, my humble submission, ఈ యొక్క గజెట్ ను దయచేసి we are opposing and then we want the honourable commissioner గారు to withdraw this, number one. Number two, if this exercise has to be done in a systematic manner, please constitute a committee, commission, dedicated commission constitute చేయండి. ఆ పద్ధతిలో పోదాం. Thank.
Thank you, thank you Rajasekhar.
అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీస్కి, నా తోటి కార్పొరేటర్లకి, అతి ముఖ్యంగా కమిషనర్ జిహెచ్ఎంసి, డిప్యూటీ మేయర్.